హలో గైస్, నన్ను వచ్చేసి మనం అక్కడి ఇంకా ఇలాగ వచ్చి ఇక్కడైతే ఒక ఊర్లో అయితే వేసాం చూడండి. అక్కడికైతే వెళ్ళి చూపిస్తా. ఈరోజు ఏమన్నా పడిందేమో, నన్ను వేసింది ఊర్లో, ఈరోజు పడిందేమో చూపిస్తా. వీడియోని అయితే పూర్తిగా అలాగే చూడండి. ఇదంతా మనమే వేసింది నిన్న. ఇక్కడే ఈ సొందుకైతే వేసాము. అక్కడి ఇంకా వచ్చేది ఇక్కడ పడుతుంది, లేదా ఇక్కడ ఇంకా ఈ బిట్లో ఇంకా పోయేది అక్కడ పడుతుంది అని ఊర్లో చూద్దాము. అయ్యో ఊర్లే లేదు గైస్. ఇక్కడ ఈ చెట్టుకు అయితే కట్టినా ఇప్పుడైతే ఊర్లే లేదు. ఈ పక్క అయితే ఉంది. అయ్యో పడిపోయి తెప్పించుకొని పోయిసిన అట్లుంది గైస్, పడిపోయింది. ఇదేం ఊర్లో అంతా పీక్కోపోయింది. అందుకే చెప్పేది గట్టి చెట్టుకు అయితే కట్టాల అనేది. ఊర్లోనంతా గలీజ్ చేసి పెట్టేసింది, తెప్పించుకోపోసింది గైస్. చూడండి ఊర్లో అయితే ఇట్లా ఉండింది, గుంజేసి ఈ పక్క తెంపుకోపోసింది. చూడండి ఎట్లుందో, ఇచ్చేసి పెట్టేసింది, గలీజ్ చేసి పెట్టేసింది. అందుకే గట్టి చెట్టుకు అయితే కట్టాలి గైస్. ఈ పొడింది దీంట్లో అయితే కుందేలు మనకు వచ్చేసి పడిపోయి గట్టిగా అయితే కెట్టలేదు, అందువల్ల ఏమో తెప్పించుకొని అయితే వెళ్ళిపోయింది. చూడండి ఊర్లంతా ఎంత గలీజ్ చేసిందో. అందుకే చెప్పేది గట్టి చెట్టుకు అయితే కట్టాల అనేసి. చూడండి ఊరికేనే నాకైతే కుందేలు పోయింది, నా ఊర్లో గలీజ్ అయిపోయింది. ఇక మళ్ళీ దీన్ని నీట్గా అయితే రెడీ చేయాల. తెంపుకొని ఏమో పోసింది. మనం ఆ పక్క ఈ పక్క గట్టిగా కడితేనే ఇది ఉండేది, ఆపోదే కానీ ఇప్పుడే చెప్తున్నా చూడండి. లేదంటే ఇలాగైతే తెంపుకోపోతుంది. నా ఊర్లోనంతా నాశనం చేసింది గైస్. చూడండి ఇలాగైతే ఉండే ఊర్లో ఇక్కడే ఈ పక్క సైడే ఏడ పడిండేది, కానీ ఇదంతా తెంపుకొనేసింది. అయ్యో ఊరికేనే వేస్ట్ అయిపోయింది. మళ్ళీ దీన్ని రెడీ చేయాలంటే చాలా కష్టం గైస్. అంతా చూడండి సిక్కు పడిపోయింది, ఎంత సిక్కు పడిపోయింది. ఈడే కెట్టింది నేను కదా, ఈడే కెట్టింది. ఆ పక్కన ఇంకా వస్తే ఈడు పడుతుంది, ఈ పక్కన ఇంకా వస్తే ఆడ పడుతుంది అని. వచ్చేదేమో వచ్చింది, పడిపోయి తెప్పించుకుని అయితే వెళ్ళేసింది నాకు ఎట్లుంది గైస్. నెక్స్ట్ టైం వేసినప్పుడు అయితే గట్టిగా కట్టి ఇంకా నీట్గా అయితే కట్టి వేస్తా. సేమ్ ఇలాగైతే ఉంటుంది గైస్. చూడండి ఇదే ఊర్లో మన కెంబిలో వచ్చేది. చేసే రాకపోతే కామెంట్ చేయండి గైస్, చేసి చూపిస్తా ఎలా చేస్తారనేది. మీరు అయితే మీ విలేజ్లో కానీ మీ పొలంలో కానీ ఏమన్నా అది వచ్చి తిని మీ నాశనం చేస్తే వాటికి కట్టుకోవచ్చు. ఇలాగైతే వేసి పట్టుకుంటారు గైస్. చూడండి చూపిస్తాక ఇలాగైతే సేమ్ ఇలా టైపే ఇలా కడతారు. అలా అయితే ఇంత హైట్ ఉంటుంది చాలా. మీకు కనిపించకపోతే నా నెక్స్ట్ వీడియో దీనికి ముందు వీడియోలో అయితే వేసా, అక్కడ వెళ్ళి చూడండి గైస్. ఇప్పుడైతే నాకు ఇది వేస్ట్ అయిపోయినా గట్లే అనుకుంటా, తెలియదు. సరే గైస్, నెక్స్ట్ వీడియోలో అయితే నెక్స్ట్ వీడియోగా అయితే వస్తుంది. నెక్స్ట్ ప్లేస్లో అయితే కట్టేసి చూపిస్తా. Bye guys. ఇంక ఇదంతా వేస్ట్ అయిపోయినా గట్లే నాకు అంతా తెంపేసింది.
పోయా 100 రూపాయలు.